హలో వెరీస్, నేను మీ క్రేజీ గర్ల్ హనీ. హోప్ మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. సో ఎస్ అండి, మూవీ చూసేసి మనం ఇలాంటి వాటి గురించి డిస్కస్ చేయాలి, ఫ్రాడ్స్ గురించి అనుకున్నాం కదా. సో ఇప్పుడు గవర్నమెంట్ కూడా ఈ ఫ్రాడ్స్ గురించి చాలా సీరియస్గా తీసుకొని కోవిడ్ తర్వాత దీని గురించే కాలర్ ట్యూన్గా చెప్పినట్టు నాకు తెలిసినంత వరకు ఇదే గుర్తుంది, నాకు గుర్తున్నంత వరకు. సో అంత సీరియస్ అండ్ సివియర్గా జరుగుతూ ఉంది ఈ ప్రాబ్లం. సో ఫ్రాడ్స్, స్కామ్స్, మోసాలు చాలా ఎక్కువగా జరుగుతున్నాయి కాబట్టి, సో అన్ని కేసెస్ గవర్నమెంట్కి వెళ్ళాయి కాబట్టే కదా గవర్నమెంట్ ఈ ప్రికాషన్ తీసుకోవడానికి ట్రై చేస్తుంది. అన్ని కేసెస్ ఫైల్ అయినవి ఉంటే గవర్నమెంట్ నోటీస్ చేస్తుంది. ఫైల్ అవ్వని కేసెస్ అంతకంటే ఎక్కువ ఉండే ఉంటాయని నా ఫీలింగ్. సో దాని గురించి మనం తెలుసుకొని జాగ్రత్త పడుతూ ఉంటే చాలా బెటర్ కదా. సో ఎస్, ఇప్పుడు ఒక స్కామ్ గురించి మనం తెలుసుకుందాం. ఇది స్కామ్ అనడం కంటే ఒక అదే టెక్నిక్ అనుకోండి. For example for hackers. So టెలిగ్రామ్లో రీసెంట్గా ఒక లింక్ వస్తుంది అండి. ఈ లింక్ని మీరు ప్రెస్ చేయడం వల్ల మీ చిన్నప్పటి పిక్స్ని మీరు చూడగలుగుతారు అని చెప్పేసి. సో ఆ లింక్ని మీరు క్లిక్ చేయగానే మీ అకౌంట్ హ్యాక్ అవుతుంది అండ్ మీ మొబైల్ కూడా హ్యాక్ అవుతుంది. సో ఫర్దర్గా ఇలాంటివేవి మీకు జరగకుండా ఉండాలి అంటే ఇలాంటి లింక్స్ మీద మీరు క్లిక్ చేయకుండా ఉండండి. అండ్ ఇంతకంటే ఇంట్రెస్టింగ్ స్టోరీతో ఇంకొక స్టోరీతో మీ ముందుకు వచ్చేస్తాను. నేను మీ crazy girl Honey, as of now signing off. ఇంకా బెటర్ స్టోరీస్ ఏవైనా ఉంటే మీవి త్రూ మెయిల్ కాంటాక్ట్ అవ్వండి, లేదా కమెంట్స్లో అడగండి. మెయిల్ గురించి మళ్ళీ చెప్తాను, బయోలో ఆల్రెడీ ఉండింది. So please do like, share and subscribe to my channel. ఎక్కడైనా మీకు నా కంటెంట్ అట్ ఎనీ పాయింట్ నచ్చింది, వాల్యుబుల్ అనుకుంటే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఆర్ ఎల్స్ నేను మీరందరినీ ఇంప్రెస్ చేసి మీరందరూ సబ్స్క్రైబ్ చేసే అంతవరకు కంటెంట్ చేస్తూనే ఉంటాను. Please do bless me for a good content, at least subscribe చేయకపోయినా. And this is me Hanisha signing off. Thank you so much.